ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఆస్తి హక్కులు సగభాగం పెట్టారని అందరూ అంటారు. అయితే ఎందుకు పెట్టారు అని చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకు పెట్టారు అంటే, చిన్నప్పుడు పెరిగేటప్పుడు తల్లిదండ్రుల పైన, పెళ్ళైన తర్వాత భర్త పైన, ఏజ్ వచ్చిన తర్వాత పిల్లల పైన భారం పడకుండా ఉండకూడదు, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడాలి అని చెప్పి ఆలోచించి పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మహిళా శక్తిని మహాశక్తిగా గుర్తించినటువంటి మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి తెలియని రోజుల్లో డ్వాక్రా గ్రూపులు పెట్టారు. మీరు కూడా మీ కాళ్లపై నిలబడాలని IT విప్లవాన్ని తీసుకొని వచ్చి మహిళలకి వరకట్న సమస్య తగ్గించి మహిళలందరూ కూడా దేశ విదేశాల్లో భారతదేశ ప్రతిష్టని పెంచే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా గ్రూపుల ద్వారా ఈ ప్రాంతంలోనే కాదు, ఈ డ్వాక్రా గ్రూపులను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈరోజు దేశం అంతా కూడా ఎక్కడికి పోయినా కూడా లఖ్పతి దీది అనేటువంటి ఒక విప్లవాన్ని సృష్టించడంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుంది అని అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా రాజకీయాలు అంటే కేవలం ఇళ్లలోనే కాదు, రాజకీయాల్లో కూడా రాణించాలని చెప్పి లోకల్ బాడీస్లో 33% రిజర్వేషన్ ఉమెన్స్కి తీసుకొచ్చినటువంటి మహానాయకులు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా వాస్తవం అని మీ అందరికీ తెలియాలి ఒక్కసారి. ఈ విధంగా అదంతా ఒక చరిత్ర. మరి గత 5 సంవత్సరాల్లో ఏమైందో మీరు చూశారు. మళ్ళీ ఈరోజు వచ్చాం. వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఎంత భారమైనా, ఎంత అప్పులు ఉన్నా, శ్రావణ్ కుమార్ గారు చెప్పినట్టు దాదాపు 35,000 కోట్ల రూపాయలు, ప్రతి మనిషికి 4,000 రూపాయల పింఛన్ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం ద్వారా 10,000 కోట్ల రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి ఈరోజు తల్లికి వందనం వస్తా ఉంది. దీపం పథకం ద్వారా ఇది కూడా అంటే ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 4 నుంచి 6 సిలిండర్లు పడతాయి. ఇందులో 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే దాదాపు 3,000 రూపాయల ఆదాయం అక్కడ మీకు ఆదాయం సేవ్ అవుతా ఉంది. మళ్ళీ మొన్న అన్నదాత సుఖీభవ ఒక విడతలో 3,000 కోట్లు అంటే 4 సార్లు కలిపితే దాదాపు 10,000 కోట్ల రూపాయలు అక్కడ వస్తా ఉంది.
ఈ విధంగా 35,000 కోట్ల రూపాయల పెన్షన్, 10,000 కోట్ల రూపాయల తల్లికి వందనం, 10,000 కోట్ల రూపాయల అన్నదాత సుఖీభవ, అక్కడే 55,000 కోట్ల రూపాయలు అవుతుంది. మళ్ళీ ఈరోజు దాదాపు 2,000 కోట్ల రూపాయలు పెట్టి ఈ స్త్రీ శక్తి ఫ్రీ బస్ అంటే దాదాపు 60,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమ పథకాలకు వెళ్ళిపోతా ఉంది. కాబట్టి ఈ విధమైన కష్టాల్లో ఉన్నా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముందుకు వచ్చింది కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాం. లేకపోతే చాలా కష్టం అయ్యేదని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఒకసారి మీరు కూడా నరేంద్ర మోదీ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలపాలి, అందరూ కూడా చప్పట్లతోటి. అదేవిధంగా 16,000 డిఎస్సి ఉద్యోగాలు ఈరోజు ఇస్తా ఉన్నారు. అది కూడా రాష్ట్రంపై భారం పెరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి వేతనాలు పెంచుతా ఉన్నారు. అర్చకులకు 10,000 రూపాయలు ఉంటే 15,000 రూపాయలు చేశారు. నాయి బ్రాహ్మణులకు 20,000 రూపాయలు ఉంటే అది 25,000 రూపాయలు చేశారు. దేవాల్లో ధూపదీప నైవేద్యం పెంచే వారికి 5,000 రూపాయలు ఉంటే దాన్ని 10,000 రూపాయలు చేశారు. ఈ విధంగా భారం పెరుగుతా ఉన్నా కూడా సంక్షేమాన్ని ఏమాత్రం తగ్గించకుండా, అదే విధంగా అభివృద్ధిని ఎక్కడా లేని విధమైనటువంటి అభివృద్ధిని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తా ఉన్నారు.